హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది చెర్లపల్లిలో Professor Jayashankar public park అండి. ఇది చెర్లపల్లి, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్లో ఉంటుంది. ఇది మీకు చాలా సింపుల్గా లొకేషన్ దొరికిపోతుంది. ఎందుకంటే ఇది ఈసీఎల్ నుంచి ఒక 3-4 km ఉంటుందండి. ఈసీఎల్, కుషాయిగూడ, చక్రిపురం సర్కిల్ దగ్గర రైట్ తీసుకుంటే మీకు సింపుల్గా ఒక హాఫ్ కిలోమీటర్, 1 కిలోమీటర్ మధ్యలో ఉంటుందన్నమాట. అంటే మన అందరికీ తెలిసిందే, చెర్లపల్లి జైలు దాటగానే 200 మీటర్స్ ఉంటుందండి. ఓకేనా? అయితే ఇది చిన్నపిల్లలకి చాలా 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 బెటర్ ప్లేస్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా చిన్న చిన్న జారుడు వలలని, నెక్స్ట్ సైక్లింగ్, ఇట్లా చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. నాకు కూడా అంత తెలియదు ఇట్లా పేర్లు. సో వాళ్ళు తీసుకురండి, ఎందుకంటే వీకెండింగ్స్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, స్కూల్ ఇల్లే కదా. ఒక్కసారి వాళ్ళు తీసుకురండి, వాళ్ళు చాలా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. అట్లాగే ఇక్కడ గార్డెన్స్ చాలా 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 నీట్గా ఉంటాయండి. ఎందుకంటే ఇది పబ్లిక్ పార్క్ అనమాట, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తుండండి, చాలా చాలా నీట్గా అండ్ గ్రీనరీ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ మార్నింగ్ టైంలో కూడా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని పరికరాలు కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకు వాకింగ్ చేసుకోవడానికి కానీ చాలా చాలా నీట్గా ఉంటుంది అనమాట ఇక్కడ ప్లేసు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి కూడా ఇక్కడ పాస్ ఉంటుందన్నమాట. అంటే 200 నుంచి 300 మధ్యలో ఉంటుంది. అంటే మార్నింగ్ వాకింగ్ కానీ లేదా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి పెద్దవాళ్ళు, అందుకని ఇక్కడ పాస్ పెట్టారండి. అంటే రోజుకి అమౌంట్ కట్టవసరం లేదు, మంత్లీ ఒక 200 నుంచి 300 మధ్యలో ఉంటుందంట. సో ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి చాలా ప్లస్ పాయింట్ అనమాట అది. సో ఎవరైనా దగ్గర ఉంటే వాళ్ళు ట్రై చేయొచ్చు. ఇదిగోండి చిన్నపిల్లలది చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. చూడండి, చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. చూసారా గ్రీనరీ ఎట్లా బాగుందో, ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి, ఇక్కడ ఎక్కువగా పిల్లలే ఉంటారు. అట్ the same time పిల్లలు తీసుకొచ్చే తల్లిదండ్రులు కూడా ఉంటారు. అందరూ ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ, ఎందుకంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట ప్లేస్ మొత్తం చాలా చాలా నీట్గా ఉంటుంది. మీరు చూస్తే ఇక్కడ పిల్లలు ఆడుకునే దగ్గర మాత్రం అక్కడ కింద శాండ్ ఉంటుందండి. ఎందుకంటే కింద పడితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా పిల్లలకి. సో ఎక్కడైనా మ్యాక్సిమం పిల్లలు ఆడుకునే ప్లేసుల దగ్గర శాండ్ పెడతారు, పడినా కూడా ఏమి అవ్వకుండా ఉండడానికి అనమాట. సో చూడండి ఒకసారి.
చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక చాలా ఉన్నాయండి, చూపిస్తాను వీడియోలో, మీరు చూస్తే మొత్తం మీరు అన్నీ చూడొచ్చు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మీకు ఈ లొకేషన్ చాలా సింపుల్ అండి, మీకు తెలిసే ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్ కొత్తగా వచ్చింది కదా, సో రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలోనే ఉంటుందండి ఇది. మీకు ఏఎస్ రావునగర్, ECIL, next Kushaiguda, తర్వాత చక్రిపురం అని వస్తుందండి. అక్కడ సర్కిల్ దగ్గర రైట్ తీసుకోవాలి మనం చెర్లపల్లి జైలుకి వెళ్ళే రోడ్డు. అక్కడ నుంచి మీకు చెర్లపల్లి జైలుకి వెళ్ళే రోడ్డు వచ్చేసి ఒక హాఫ్ కేఎం ఉంటుందండి. దాని తర్వాత జైలు వచ్చేసి, జైలు నుంచి మీకు పార్కు ఒక 300 మీటర్స్ ఇట్లా ఉంటుందండి, అంతే. రైట్ సైడ్లో ఉంటుంది మీకు పార్కు. ఆపోజిట్లో మన గవర్నమెంట్ది జైలు వాళ్ళది పెట్రోల్ బంక్ ఉంటుందండి. సింపుల్, మీరు చక్రిపురం సర్కిల్ దగ్గర నుంచి వెళ్తే మీకు సింపుల్గా అడ్రస్ దొరికిపోతుంది. చూడండి చూడండి, ఈ మొత్తం ఎక్సర్సైజెస్ చేసుకునే ఎక్విప్మెంట్స్ అన్నమాట, పిల్లలకు అండ్ పెద్దలకు అందరికీ. సో మార్నింగ్ టైంలో చాలామంది ఇక్కడ అందుకే దీనికోసం వస్తారండి, ఈ ఎక్విప్మెంట్స్ కోసమే. ఎందుకంటే ఎక్సర్సైజ్ మంచిగా అయిపోతుంది కదా. సో అట్లా చూడండి చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఉండి ఇక్కడ విశ్రాంతి తీసుకునే చిన్న ఏమంటారు, అందరూ కూర్చోటానికి ఏర్పాటు చేసిందండి ఇది. చూడండి, వావ్ what wonderful అనమాట. ఆ లొకేషన్ చూసారుగా, చూడండి ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకెందుకు అందరూ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఎలాగో వచ్చాం కదా అని. చూడండి చూడండి వ్యూ వండర్ఫుల్గా ఉంది కదా. మొత్తం ఆ కింద మొత్తం ఉన్నది మొత్తం అంతా చిన్నపిల్లలు ఆడుకునేదండి మొత్తం వాళ్ళకే, ఆ సెక్షన్ మొత్తం వాళ్ళకే, చిన్నపిల్లలకే. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు. సైక్లింగ్ అనుకుంటారు, అందరు ఫొటోస్ కూడా దిగుతూ ఉంటారు ఫుల్గా. ఫొటోస్ దిగడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర కెమెరాలు ఉంటే ఇంకా హైలైట్ అనమాట ఫొటోస్ దిగడానికి. కానీ చూడండి చిన్నపిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అందుకే మీ పిల్లల్ని ఈ చుట్టుపక్కల ఉన్నవారు ఎవరైనా ఈ పార్క్కి మంత్లీ వన్స్ ఆర్ అట్లా ట్వైస్ తీసుకురండి, ఎంజాయ్ చేస్తారు. కనీసం ఒకసారి తీసుకువెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఫ్రీగా ఉండాలి కదా. పాపం చదువులు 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 అని ఉంటారుగా, మార్నింగ్ పొద్దున్నే లేచిపోవాలి, 8:30కి 9కి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ 4-5 అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చినాక హోంవర్క్స్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఫ్రీగా మైండ్ మొత్తం ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే వాళ్ళకి మనం మంత్లీ ఒకసారి అయినా కొంచెం బయటకు తీసుకువెళ్తే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది పిల్లలకి. సో ఇక్కడ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో పిల్లలు. కానీ చాలా బాగుంటుందండి ఇక్కడ, ఎందుకంటే ఇది మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించి వాళ్ళు కూడా చూసుకుంటారు. సో ఇక్కడ అంతా నీట్గా పెడతారు వాళ్ళు, చాలా నీట్గా ఉంటుందన్నమాట. గార్డెన్ అనేది ఏరియా చాలా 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 బాగుంటుందండి, మీకు చాలా బాగుంటుంది. వాకింగ్కి అయితే చాలా చాలా నీట్గా ఉంటుంది, మొత్తం గ్రీనరీ ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చి మనం మార్నింగ్ టైంలో యోగా కానీ ఇంకా మీకు నచ్చింది ఏమైనా చేసుకోవచ్చు, వాకింగ్, యోగా, రన్నింగ్ లాంటివి. మీరు యోగా మ్యాట్స్ ఏమైనా ఎక్విప్మెంట్ తెచ్చుకుంటే ఇక్కడ స్టోర్ కూడా ఉంటుంది, అక్కడ మనం పెట్టుకోవచ్చండి. చూడండి ఎంత నీట్గా ఉందో, మొత్తం అట్లనే ఉంటుంది. మీరు ఎప్పుడు చూసినా అది అక్కడ అట్లనే ఉంటుంది, నీట్గా, చాలా నీట్గా గ్రీన్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు ఇంకా ప్లేస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నారు బ్యాక్ సైడ్, అంటే బ్యాడ్మింటన్, వాలీబాల్ లాంటివి ఆడుకోవడానికంట, అంటే వాటి కోసం సెట్ చేస్తున్నారు. ఇంకా అవన్నీ పెడితే ఇంకా చాలా బాగుంటుందండి ఇక్కడ. చూడండి ఎంత నీట్గా ఉందో, సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ బుడ్డోడు చూడండి ఆడుకుంటున్నాడు. చూడండి ఇక్కడ ఆ వాటర్ బాగుంది కదా, చల్లగా ఉంది, మా అందరు అక్కడే ఉన్నారు. చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు ఫొటోస్కి చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఫొటోస్కి మాత్రం హైలైట్ ఉంటుంది. మీరు మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళేటప్పుడు కెమెరా ఉంటే ఇంకా బెటర్, ఫోన్లో కూడా చాలా బాగా వస్తాయి, కెమెరా ఉంటే ఇంకా హైలైట్ అనమాట. కానీ మెయిన్ ఏంటంటే ఫొటోస్ మాత్రం చాలా బాగా పడతాయండి ఇక్కడ. చూడండి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ ట్రై చేయండి. చూడండి మన ఇండియన్ ఫ్లాగ్ చాలా పెద్ద ఫ్లాగ్ ఉంటుందండి ఇక్కడ, ఇండియన్ ఫ్లాగ్ కూడా. ఎందుకంటే ఇది కూడా మన గవర్నమెంట్ వాళ్ళది కదా, సో అందుకని అక్కడ మంచిగా ఫ్లాగ్ని కూడా పెట్టారు. ఇంకోటి ఏంటంటే మీరు ఎక్సర్సైజ్ కోసం కావాలనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు, దగ్గర ఉన్న వాళ్ళు. దూరం ఉన్న వాళ్ళకంటే వీలు కాకపోవచ్చు అండి, దగ్గర ఉన్న వాళ్ళు రావచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా ఎక్సర్సైజ్ చేసుకుని వెళ్ళవచ్చు అందరూ. ఈ పార్క్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30 నుంచి 8:30 వరకు ఉంటుంది. మళ్ళీ మీకు ఈవినింగ్ 4:30 నుంచి 7:30 వరకు ఉంటుందండి. సో మీరు ఈ టైమింగ్స్ని బట్టి మీరు ఈ పార్క్కి రావాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ మీరు మార్నింగ్ త్వరగా వచ్చిన నెక్స్ట్ పోతే ఆఫ్టర్నూన్ 1కో 2కో 3కో వచ్చినా ఇబ్బంది పడతారు. సో మార్నింగ్ 5:30 నుంచి 8:30 వరకు, అట్లాగే ఈవినింగ్ 4:30 నుంచి 7:30 వరకు టైమింగ్స్ ఉంటాయి, గమనించాలి మీరు. చూడండి ఎంత నీట్గా ఉందో పార్క్. వీడు చూడండి అల్లారి పిల్లోడిలా ఉన్నాడు, మావాడే. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఎవరైనా ఇక్కడ దగ్గరలో ఉన్నవారు ట్రై చేయండి, వీలైన వాళ్ళు. రెస్ట్ తీసుకోవడానికి కూడా మీకు బాగుంటుందండి ఇక్కడ, రెస్ట్ తీసుకోవడానికి కూడా. కొంతమంది గ్రీనరీ ఆస్వాదించే వాళ్ళు కూడా బాగుంటుంది ఇక్కడ, చాలా నీట్గా ఉంటుంది కదా. సో అట్లా కూడా బాగుంటుంది మీకు. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ అది చేసుకోవడానికి రావాలనుకుంటే మాత్రం పార్క్ తీసుకుంటే బెటర్. ఒక 200-300 లోపే ఉంటుంది మ్యాక్సిమం. సో అది బెటర్. మీరు ఏదైనా ఎక్సర్సైజ్ సంబంధించిన ఏమైనా పరికరాలు తీసుకోవాలంటే తీసుకురావచ్చు. ఇక్కడ ఒక స్టోర్ ఉంటుందంటే అందులో మనము పెట్టుకోవచ్చు. మనం రెగ్యులర్గా వచ్చి చేసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు అండి. అట్లా దగ్గర ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు. మీరు ఏమైనా చేసుకోవచ్చు, వాకింగ్ చేస్తారా, రన్నింగ్ చేస్తారా, ఎక్సర్సైజ్ చేస్తారా, అది మీ ఇష్టం. ప్లేస్ మాత్రం విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది, ట్రై చేయొచ్చు మీరు. ఇంకా పిల్లల్ని మీరు ఈవినింగ్ టైంలో తీసుకొచ్చి వాళ్ళతో ఎంజాయ్ చేయించవచ్చు. ఎవరిష్టం వాళ్ళది, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. వీకెండ్స్లో తీసుకురండి అప్పుడప్పుడు, ఒక నెలకు 2 నెలలకు ఒకసారి తీసుకొచ్చినా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఇట్లాంటివి చాలా చాలా సరదా అనమాట. సో ట్రై చేయండి.
చూడండి, బాగుంది కదా. చాలా ఉన్నాయండి ఇట్లాంటివి రకరకాలు. మీకు లొకేషన్ మాత్రం చెప్పాను కదా, చాలా సింపుల్ అంతే. మీకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోతుంది రండి. నేనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈసీఐఎల్, కుషాయిగూడ, చక్రిపురం. తర్వాత చక్రిపురం దగ్గర ఒక సర్కిల్ ఉంటుంది అనమాట. అక్కడ మీరు రైట్ తీసుకుంటే మీకు చెర్లపల్లి జైలుకి వెళ్ళే రూట్, చెర్లపల్లి జైలుకి వెళ్ళే రూట్ ఎవరైనా చెప్తారు. ఇంకోటి ఏంటంటే రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి కూడా అదే. కొత్తగా ఇక్కడ రైల్వే స్టేషన్ పెద్దగా ఎక్స్టెన్షన్ చేశారు కదా చెర్లపల్లి. సో చాలామందికి తెలుస్తుంది చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా. దానికి వెళ్ళే రూట్లోనే మనకి గవర్నమెంట్ది అదే మన జైలు ఉంటుంది కదా, సూపరింటెండెంట్ ఆఫ్ జైలు చెర్లపల్లి, చాలా పెద్ద జైలు, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అది దాటిన వెంటనే 200 మీటర్స్లో రైట్ సైడ్లో ఉంటుందండి ఇది. ఇదేనండి ఈ పార్క్ గురించి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే హ్యాపీగా వెళ్ళి రండి. ఉంటానండి, అందరికీ బాయ్, మళ్ళీ కలుద్దాం.